హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లాస్ట్ త్రీ మంత్స్గా ఆన్లైన్లో BETC అనే యాప్ అనేది చాలా బాగా సర్క్యులేట్ అవుతుంది. దీనిలో చాలామంది కూడా జాయిన్ అవుతున్నారు. ఇది ఒక మనీ ఎర్నింగ్ యాప్ అన్నట్టు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఈ యాప్ని యూజ్ చేస్తున్నారు, అలాగే మనీ కూడా ఎర్న్ చేస్తున్నారు. నేనైతే యూజ్ చేయట్లేదు, నాకు దీని గురించి పూర్తిగా ఏమీ తెలియదు. షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే దీని గురించి కొంచెం తెలుసుకొని ఈ యాప్ని నేను ఇన్స్టాల్ చేసి ఒక వీడియో చేద్దామనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాను. నేనైతే ఈ యాప్ నేను ప్రమోట్ చేయట్లేదు. ఇది మంచిది చెడ్డదని కూడా నేనేం చెప్పను, ఎందుకంటే దీని గురించి నాకు అసలు ఏం తెలియదు. ఈ యాప్ వచ్చేసి మీకు ప్లే స్టోర్లో ఉండదు. ఇది గూగుల్లో BETC ఇండియా అనే ఒక యూఆర్ఎల్ లింక్ని మనం కాపీ చేసి పేస్ట్ చేసుకుంటే మనకు ఆ యాప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దీని యొక్క ప్రాసెస్ అనేది, BETC అనేది ప్లే స్టోర్లో ఉండదు, ఇది ఒక థర్డ్ పార్టీ యాప్ అన్నట్టు. గూగుల్లోకి వెళ్ళి డైరెక్ట్గా BETC ఇండియా డాట్ కామ్ ద్వారా కూడా దీన్ని ఇన్స్టాల్ చేయొచ్చు. లేదంటే ఆల్రెడీ దీన్ని యూజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా లింక్ మనకి సెండ్ చేస్తే దాని ద్వారా కూడా దీన్ని మనం ఇన్స్టాల్ చేయొచ్చు. ఈ విధంగా మీరు చూడొచ్చు, గూగుల్లో BETC ఇండియా డాట్ కామ్ అని ఉంటుంది. అది డైరెక్ట్గా BETC app ఇలా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మన ఫోన్ నెంబర్ అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేసినాక క్యాప్చాను కూడా ఎంటర్ చేయాలి. చేస్తే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. వన్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత డైరెక్ట్గా యాప్ అనేది ఇన్స్టాల్ అయిపోతుంది. చూసారా, యాప్ యొక్క హోమ్ పేజ్ అనేది ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. నేను గూగుల్లో కూడా BETC గురించి సెర్చ్ చేశాను. వికీపీడియాలో దీని డీటెయిల్స్ అయితే కొంత వచ్చాయి, కానీ అది ఇది సేమో కాదో నాకు తెలియదు. BETC అనేది ఫ్రెంచ్ అడ్వర్టైజింగ్ కంపెనీ అని, అది నైన్టీన్ నైంటీ ఫైవ్లో స్టార్ట్ చేయబడిందని మొత్తం దాని యొక్క కంపెనీ డీటెయిల్స్ అనేది క్లియర్గా ఇచ్చారు. అలాగే దీన్ని ఆపరేట్ చేస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఒక్కసారి మనం లాగిన్ అయ్యి ఇంటర్నెట్ తీసుకున్న తర్వాత వాళ్ళు మనకి వాట్సాప్లోకి టచ్లోకి వస్తారు. వాళ్ళు చెప్పింది కూడా ఇది అది సేమ్ కంపెనీ అన్నట్టు. కానీ ఎందుకు ఇండియాలో మీరు ఇలా చేస్తున్నారు అని నేను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది, సో వాళ్ళకి ఉపాధి కల్పించడం కోసం మేము ఈ యాప్ని తీసుకొచ్చామని చెప్పారు. ఇందులో ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ఒకసారి మీరు విన్నారంటే ఏంది ఇంతేనా, ఇంత సింపులా, ఇలా కూడా డబ్బులు సంపాదించవచ్చా అనిపిస్తుంది. కానీ ఇది నిజమో ఫేకో నాకు తెలియదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కానీ ఒకటైతే నిజం, నాకు తెలిసిన వాళ్ళు దీన్ని యూజ్ చేస్తున్నారు, అలాగే వాళ్ళకి మనీ కూడా వస్తుంది. ఇప్పటికి చాలా మనీ కూడా వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చూపిస్తున్నారు కూడా, మనీ కూడా విత్డ్రా చేసి చూపిస్తున్నారు. దీని ప్రాసెస్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు విన్న తర్వాత మీకు ఏమనిపించిందో మీరు కింద కామెంట్ చేయండి. ఇది నమ్మొచ్చో లేదో మీరే చెప్పండి నాకు. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కొన్ని నిమిషాలు స్పెండ్ చేస్తే చాలు, మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఇది హోమ్ పేజ్ అన్నట్టు. ఇక్కడ చూసారా, విత్డ్రా, రీఛార్జ్, ఫండ్, అలాగే టాస్కులు ఇలా ఉంటాయి. మీరు కింద గమనిస్తే టాస్కులు లిస్ట్ ఉంటుంది. టాస్క్లో ఇంటర్న్లో P one, P two, P three అని ఉంటుంది. ఇది చూసారా, మనం రీఛార్జ్ చేయాలి ఫస్ట్. మనం రీఛార్జ్ చేస్తేనే ఆ టాస్క్ అనేది యాక్టివేట్ అవుతుంది అన్నట్టు. రీఛార్జ్ చేయడానికి వాళ్ళ యొక్క ఫోన్పే, గూగుల్ పే లాంటివి కాకుండా వేరే లింకులు మనకు ప్రొవైడ్ చేస్తారు. దాన్ని మన ఫోన్పే, గూగుల్ పే ద్వారా దాన్ని మనం రీఛార్జ్ చేయొచ్చు. వన్స్ మనం రీఛార్జ్ చేసామంటే ఆ టాస్క్లు అనేవి ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి. పర్ డేకి టెన్, ట్వంటీ, ట్వంటీ ఫైవ్ అలాగా వివిధ స్టేజ్లో P one, P two, P three ద్వారా ఈ టాస్క్ అనేది మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. టాస్క్కి వచ్చేలేక టెన్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ అలాగా వాళ్ళు వివిధ స్టేజెస్లో వివిధ అమౌంట్ని మనకు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇది ఒక టాస్క్ యొక్క లిస్ట్ ఇలా ఉంటుంది అనమాట. P one, P two, P three. P one వచ్చేలేక two thousand one hundred మనం రీఛార్జ్ చేసుకోవాలి. పీ టూకు సిక్స్ థౌజండ్, పీ త్రీకి eighteen thousand two hundred, P ఫోర్కి వచ్చేలేకే ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ ఉంటుంది. సో ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ అనేది ఇప్పుడైతే యాక్టివేషన్ అవ్వదు మనకు. Only three P one, P two, P three వరకు మాత్రమే ఇప్పుడు యాక్టివేట్ చేసుకోగలం. సో చాలామంది నాకు తెలిసిన వాళ్ళైతే ఎయిటీన్ థౌజండ్ టూ హండ్రెడ్ అంటే పీ త్రీని రీఛార్జ్ చేసుకుంటున్నారు. ఈ లిస్ట్ గమనించారంటే రెండు వేల ఒక వందతో మీరు రీఛార్జ్ చేస్తే నెలకి రెండు వేల ఒక వంద మీకు వస్తుంది. సిక్స్ థౌజండ్తో రీఛార్జ్ చేస్తే సిక్స్ థౌజండ్ వస్తుంది. Eighteen thousand two hundred recharge చేస్తే వాళ్ళు క్లెయిమ్ చేస్తుంది నైన్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు వస్తుందని. అలాగే ఫిఫ్టీ సిక్స్ థౌజండ్తో రీఛార్జ్ చేస్తే ఎవ్రీ మంత్ సిక్స్టీ థౌజండ్ వస్తుందంట. ఇక అలా పెంచుకుంటూ వెళ్ళారు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, అలాగే two lakh sixty thousand, six lakh ఏదో సంథింగ్ అలాగా వాళ్ళకి ఇష్టం వచ్చిన నెంబర్లు పెంచుకుంటూ వెళ్ళారు. కానీ వాటిలో మనమేమి ఇప్పుడైతే ఎంటర్ కాలేమన్నట్టు. సో మనకైతే పీ త్రీ వరకే ఛాన్స్ ఇచ్చారు. అంటే మ్యాక్సిమం మీరు వన్ మంత్కి eighteen thousand two hundred recharge చేయగలరు, అంత మాత్రమే డ్రా చేయగలరు అన్నట్టు. అలా చేస్తున్నారు, అమౌంట్ కూడా వస్తుంది వస్తుంది నేను చూశాను, క్లియర్గా చూపించారు నాకు కూడా, నన్ను కూడా సజెస్ట్ చేశారు. But I'm not interested about that. So మీకైతే దీని గురించి తెలియాలి, ఎందుకంటే నాకన్నా ముందు మీకు దీని గురించి తెలిసి ఉంటుంది, మీరు అడ్వైస్ చేస్తారు, ఇది కరెక్టా కాదని చెప్తారనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను అన్నట్టు. దీనిలో వచ్చేసరికి ఎవ్రీడే మార్నింగ్ నుండి ఈవినింగ్ నైన్ లోపు మీరు టాస్క్ ఎప్పుడైనా కంప్లీట్ చేయొచ్చు. హాలిడేస్, సండేస్, అలాగే ఫెస్టివల్స్ కూడా హాలిడేస్గా డిక్లేర్ చేస్తారు. ఏమో ఇండియన్ ఫెస్టివల్స్ని వాళ్ళు ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నారు I don't know, నన్ను అడగొద్దు, బట్ చేస్తున్నారు. సో మీరు ఇంకా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఎవరినైనా రికమెండ్ చేస్తే మీకు కొంత అమౌంట్ కూడా ఎక్స్ట్రాగా వస్తుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక two thousand one hundred percent కనుక మీరు రికమెండ్ చేసి తన ద్వారా రీఛార్జ్ చేయించగలిగితే మీకు కూడా రెండు వందల యాభై రూపాయలు సంథింగ్ అలా వస్తుంది. ఒకవేళ ఎయిటీన్ థౌజండ్ ప్లస్ వాళ్ళని కనుక మీరు రికమెండ్ చేయగలిగితే మీకు నియర్లీ త్రీ థౌజండ్ అంతవరకు కూడా వస్తుందంట.
సో అది కూడా బెనిఫిట్. సో మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అలా జాయిన్ చేయటం వల్లే ఎక్కువ అమౌంట్ వస్తుంది. సో అందుకే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇతరులను జాయిన్ చేసే పనిలో ఉన్నారు. వాళ్ళని జాయిన్ చేయటం వల్ల వాళ్ళకి సజెస్ట్ చేసి, ఎక్స్ప్లెయిన్ చేసి, మోటివేట్ చేసి వాళ్ళని జాయిన్ చేస్తే వీళ్ళకి త్రీ థౌజండ్ వరకు వస్తుంది. కాబట్టి అలా ఎవ్రీడే వన్ ఒకళ్ళని ఇద్దరిని కనుక వీళ్ళు జాయిన్ చేస్తే పర్ డేకే చూడండి త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు కూడా ఎర్న్ చేయొచ్చు అన్నట్టు. సో ఇదే చాలా బాగుంది. మీరు ఒక్కొక్క టాస్క్ని మినిమం ఫిఫ్టీన్ సెకండ్స్ వాచ్ చేయాలి ఉంటుంది. అలా మీరు రీఛార్జ్ చేసుకున్న లెవెల్ని బట్టి మీరు ఎన్ని వీడియోస్ వస్తే అన్ని వీడియోస్ని ప్రతిసారి ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు వాచ్ చేసి సబ్మిట్ చేయాలన్నట్టు. ఇది ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది అనమాట. Betc చూసారా ఎంత సింపుల్గా ఉందో. జస్ట్ మీరు స్టార్టింగ్ ఒక్కసారి రీఛార్జ్ చేస్తే మీకు వన్ ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. అంటే ఒక ఎయిటీన్ థౌజండ్ టూ హండ్రెడ్ని మీరు కనుక రీఛార్జ్ చేస్తే మీరు with in thirty thirty five డేస్లో దాన్ని విత్డ్రా చేయొచ్చు. ఆ తర్వాత వచ్చేదంతా కూడా మీకు ప్రాఫిట్ అన్నట్టు. అలాగే మీరు మీ సబార్డినేట్స్ని జాయిన్ చేసే ప్రతిసారి కూడా మీకు ఎక్స్ట్రా మనీ కూడా వస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్కువ మందిని కనుక జాయిన్ చేస్తే మీకు వాళ్ళు శాలరీ కూడా పే. ప్రజెంట్ ఇండియాలో ఈ వీళ్ళకైతే ఎటువంటి ఆఫీసులు లేవు. అలాగే లోకల్ పర్సన్స్ ఎవరిని మీరు కాంటాక్ట్ చేయలేరు. వీళ్ళు మీకు వాట్సాప్లో టచ్లోకి వస్తారు. ఒక లేడీ, ఒక పర్సన్ మీకు వాట్సాప్లో చాట్ చేస్తూ ఉంటుంది. మీరు తెలుగులో వాళ్ళకి మెసేజ్ చేసినా కూడా వాళ్ళు మీకు తెలుగులో రిప్లై ఇస్తారు. అలాగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్టు. ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళు సాల్వ్ చేస్తారు. వాళ్ళైతే మీరు కాంటాక్ట్ చేయలేరు, అంటే I mean కలవలేరు, ఎటువంటి ఆఫీస్ లేదు కాబట్టి. ఇది యాప్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే. సో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ యాప్లో మీరు చూసారా, వాళ్ళు చెప్తుంది ఏంటంటే మూవీస్ని ప్రమోట్ చేయటం వల్ల మాకు మనీ వస్తుంది, ఆ మనీలో కొంత మేము మీకు షేర్ చేస్తున్నాం అన్నట్టు. సో ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఇది ఒక థర్డ్ పార్టీ యాప్. దీన్ని ఇండియా నుండి ఎవరు ఆపరేట్ చేయట్లేదు, అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి చేస్తున్నారు. వాళ్ళు చెప్తుంది యూకే నుంచి అన్నట్టు. సో కాబట్టి మనం ఎంతవరకు నమ్మాలో లేదో అది మన విజ్ఞతకే వదిలేయాలి. మనీ అయితే వస్తుంది, ఇప్పటికైతే ఎటువంటి ఇష్యూస్ లేవు. డబ్బులు పెట్టి రీఛార్జ్ చేసిన ప్రతి ఒక్కరికి ఎవ్రీడే వస్తుంది. వాళ్ళు ఒక three three hundred thousand five thousand అలా అమౌంట్ అయినప్పుడు విత్డ్రాల్ చేస్తున్నారు. కొత్త కొత్త వాళ్ళని కూడా జాయిన్ చేస్తున్నారు. తద్వారా వాళ్ళ కమిషన్ కూడా వస్తుంది, అది కూడా తీసుకుంటున్నారు. చాలామంది దీని ద్వారా అయితే లాభం పొందుతున్నారు. ఫైనల్గా ఫ్రెండ్స్, నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటి యాప్స్ని మీరు ఎంతవరకు నమ్మాలో లేదో మీరే ఆలోచించండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్ కంప్లైంట్స్ అనేవి చాలా ఎక్కువ వస్తున్నాయి. చాలామంది పెద్ద మొత్తంలో అమౌంట్ని లాస్ అవుతున్నారు, పోగొట్టుకుంటున్నారు.
సూసైడ్ వరకు వెళ్తున్నారు, అప్పుల పాలు అవుతున్నారు. ఇది ఒక భయంకరమైన ఉచ్చు అన్నట్టు. మనకి ఫస్ట్ మనీ ఆశ చూపించిన తర్వాత కొన్నాళ్ళకి మనల్ని ఏదో ఒక స్కామ్లో ఇరికించేస్తారు, లేదా మన నుంచి అమౌంట్ని లాగే ప్రయత్నం కూడా చేయొచ్చు మేబీ. అంటే ఇది చేస్తుందో లేదో నాకు తెలియదు, బట్ కానీ ఇలాంటి థర్డ్ పార్టీ యాప్స్ని మనం నమ్మాలో లేదో మాత్రం డిసైడ్ చేసుకోండి. ఒకవేళ ది ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ప్రీవియస్లో ఇలాగ ఏదైనా ఫ్రాడ్ అనిపిస్తే, దీని రిలేటెడ్గా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ప్లీజ్ మాకు షేర్ చేయండి. ఎందుకంటే మధ్యతరగతి పీపుల్ చాలామంది ఇంట్లో త్వర త్వరగా జాయిన్ అవుతున్నారు, ఎక్కువ ఎక్కువ అప్పు చేసి మరి ఇన్వెస్ట్ చేస్తున్నారు, కొత్త కొత్త మొబైల్స్ కొని మరి కూడా ఇది చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో వాళ్ళకి ఏమైనా మంచిగా హెల్ప్ఫుల్గా ఉందంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగే మీరు దీన్ని యూజ్ చేయాలంటే మాత్రం బీ కేర్ఫుల్ అన్నట్టు, చాలా జాగ్రత్తగా నేను చెప్పానని చేయకండి, ఓకేనా? Thank you, thank you so much.